హాయ్ అందరికీ, welcome to Rakshita's vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి కడాయి చికెన్. ఇప్పుడు నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నా చూడండి. స్టవ్ మీద కడాయి పెట్టేసి కొంచెం వేడయ్యాక కొద్దిగా ధనియాలు, రెండు దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఒక రెండు మూడు నిమిషాలు అయితే వేడి చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతుంది. ఇదైతే వేయించుకున్నా అండి. ఇప్పుడైతే నేను ప్లేట్లో అయితే తీసుకుంటున్నా. ఒక టూ మినిట్స్ చల్లారనివ్వాలి, తర్వాత మనం మిక్స్ పట్టుకుందాం. చల్లారిద్ది కాబట్టి ఇప్పుడు నేను మిక్స్ పట్టుకుంటున్నా. మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. మిక్స్ అయితే పట్టుకున్నా అండి. నేను సైడ్కి వేరే ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడాక అందులో కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఆనియన్ క్యాప్సికమ్ అయితే ఫ్రై చేసుకుంటున్నా సైడ్కి. నా దగ్గర గ్రీన్ క్యాప్సికమ్ మాత్రమే ఉంది, కావాలంటే మీరు రెడ్ ఎల్లో కూడా తీసుకోవచ్చు. నా దగ్గర గ్రీన్ ఉంది కాబట్టి నేను ఒక కలర్ మాత్రమే తీసుకున్నా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన క్యాప్సికమ్ ఆనియన్ని మనం వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడైతే మనం ఆయిల్ అయితే పోసుకుంటున్నాం. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. కొద్దిగా పోపు వేసుకుంటున్నా. ఆనియన్, పచ్చిమిర్చి ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఆనియన్ ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చాక కొంచెం టమాటా పేస్ట్ని అయితే వేసుకుంటున్నా. ఒక మూడు టమాటాన్ని తీసుకొని నేను పేస్ట్ అయితే చేసుకున్నా. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, త్రీ టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలపాలి. ఇలా కలిపేసినాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ వేసినాక మొత్తం కలిపేయాలి. ఇలా కలిపాక మనం ఈ చికెన్కి తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. సరిపడా అయితే వేసుకుంటున్నా. చికెన్ ఇలా ఉడికినాక మనము మిక్స్ పట్టుకున్న మసాలాని తగినంత అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇలా ఆయిల్ బయటికి కొంచెం తేలే వరకు మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యాప్సికమ్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా క్యాప్సికమ్ వేసుకున్నాక మనము దీన్ని నీట్గా కలిపేయాలి. ఇలా మొత్తం నీట్గా కలిపే వరకు కలిపేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే చికెన్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్కి నేను కొత్తిమీరని వేసుకొని కొత్తిమీర వేసుకున్నాక ఒక బౌల్లోనైతే తీసుకుంటున్నా. నేను ఒక గ్లాస్ బౌల్లో అయితే తీసుకుంటున్నా సైడ్కి. కడాయి చికెన్ ఇలా ట్రై ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, మీకు నచ్చుతుంది కూడా. సూపర్ ఉంది అసలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది కడాయి చికెన్. నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.